నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము చతుర్నవతితమః సర్గః తొంభై నాల్గవ సర్గ. కుశలవులు రామాయణము గానము చేయుట, రాముడు ఆ గానమును సభలో వినుట. తౌరజన్యాం ప్రభాతాయాం స్నాతౌ హుతహుతాశనౌ యథోక్తం ఋషిణా పూర్వం సర్వం తత్రోపగాయతాం. రాత్రి తెల్లవారగానే వాళ్ళిద్దరూ స్నానము చేసి అగ్నిలో హోమము చేసి పూర్వము ఋషి చెప్పిన విధముగా అక్కడ గానము చేసిరి. తాం సశుశ్రావ కాకుత్స్థః పూర్వాచార్య వినిర్మితాం ఆపూర్వాం పాఠ్యజాతిం చ గేయేన సమలంకృతాం. రాముడు ప్రాచీనులైన సంగీతాచార్యుల చేత నిర్మించబడిన గానము చేత అలంకరింపబడిన అపూర్వమైన ఆ షడ్జాది స్వరజాతిని ఆ మునికుమారులు పాడుచుండగా వినెను. ప్రమాణైర్బహుభిర్బద్ధాం తంత్రీలయ సమన్వితాం బాలాభ్యాం రాఘవ శ్రుత్వా కౌతూహలపరోభవత్. రాముడు ద్రుత మధ్య విలంబితాది ప్రమాణములతో కూడిన వీణాతంత్రీలయకు అనుగుణముగా ఉన్న ఆ గీతిని బాలుల నుండి విని కుతూహలము చెందెను. అథ కర్మాంతరే రాజా సమాహూయ మహామునీన్ పార్థివాంశ్చ నరవ్యాఘ్రః పండితాన్నైగమాంస్తదా పౌరాణికాన్ శబ్దవిదో యే వృద్ధాశ్చ ద్విజాతయః స్వరాణాం లక్షణజ్ఞాంశ్చ ఉత్సుకాన్ ద్విజసత్తమాన్ లక్షణజ్ఞాంశ్చ గాంధర్వాన్ నైగమాంశ్చ విశేషతః పాదాక్షర సమాసజ్ఞాంశ్ఛందస్సు పరినిష్ఠితాన్ కళామాత్రా విశేషజ్ఞాన్ జ్యోతిషే చ పరంగతాన్ క్రియాకల్పవిదశ్చైవ తథా కావ్య విశారదాన్ భాషాజ్ఞానింగితజ్ఞాంశ్చ నైగమాంశ్చాప్యశేషతః హేతూపచారకుశలాన్ హైతుకాంశ్చ బహుశ్రుతాన్ ఛందోవిదః పురాణజ్ఞాన్ వైదికాన్ ద్విజసత్తమాన్ చిత్రజ్ఞాన్ వృత్తసూత్రజ్ఞాన్ గీతనృత్య విశారదాన్ శాస్త్రజ్ఞాన్ నీతి నిపుణాన్ వేదాంతార్థ ప్రకాశకాన్ ఏతాన్ సర్వాన్ సమానీయ గాతారౌ సమవేశయత్. పిమ్మట నరులలో శ్రేష్ఠుడైన రాజు అశ్వమేధ యాగము మధ్య మహామునులను, రాజులను, పండితులను, ఆయా సంఘముల అధ్యక్షులను, పౌరాణికులను, శబ్దశాస్త్రవేత్తలైన వృద్ధులైన బ్రాహ్మణులను, స్వరలక్షణము తెలిసిన వాళ్లను, గానము వినుటయందు ఆసక్తిగల బ్రాహ్మణోత్తములను, లక్షణ శాస్త్రము తెలిసిన వాళ్లను, విశేషించి గాంధర్వ శాస్త్ర నిపుణులను, పాదముల యొక్క సంబంధమును తెలిసిన వాళ్లను, ఛందస్సులలో మంచి జ్ఞానము కలవాళ్లను, స్వరముల అనగా అచ్చుల మాత్రల విశేషములను ఎరిగిన వాళ్లను, జ్యోతిషమునందు పరినిష్ఠితులను, అలంకార శాస్త్రవేత్తలను, కావ్యములలో విశారదులను, అనేక భాషలు తెలిసిన వారిని, పరుల మనస్సులోని భావమును గ్రహించే నేర్పు కలవారిని, అనేకులైన వర్తకులను, వ్యవహారములందు యుక్తియుక్తముగా మాటలాడగలిగిన వారిని, న్యాయశాస్త్ర ప్రవీణులను, అత్యధిక శాస్త్రజ్ఞానవంతులను, ఛందస్సు తెలిసిన వాళ్లను, పురాణములను తెలిసిన వాళ్లను, వేద పండితులైన ద్విజశ్రేష్ఠులను, చిత్రకళ తెలిసిన వారిని, వృత్తశాస్త్రమునందు ప్రవేశమున్న వాళ్లను, గీత నృత్యములయందు విశారదులను, శాస్త్రజ్ఞులను, నీతియందు నేర్పుగలవారిని, వేదాంతార్థమును విశదీకరించు వారిని, వీరినందరినీ పిలిపించి రప్పించి గాయకులైన ఆ బాలులను సభకు పిలిపించెను. తేషాం సంవదతాం తత్ర శ్రోతॄణాం హర్షవర్ధనం గేయం ప్రచక్రతుస్తత్ర తావుభౌ మునిదారకౌ. ఆ శ్రోతలందరూ మాటలాడుకొనుచుండగా ఆ మునికుమారులిద్దరూ అక్కడ ఆనందమును వృద్ధి పొందించు గానమును ప్రారంభించిరి. తతః ప్రవృతం మధురం గాంధర్వమతి మానుషం నచ తృప్తిం యయుః సర్వే శ్రోతారో గేయ సంపదా. పిమ్మట మనుష్యులలో దుర్లభమైన మధురమైన గానము ప్రారంభమయ్యను. ఆ గాన సంపదను ఎంత విన్ననూ శ్రోత్రలకు తృప్తి కలుగలేదు. హృష్టా మునిగణాః సర్వే పార్థివాశ్చ మహౌజసః పిబంత ఇవ చక్షుర్భిః పశ్యంతి స్మ ముహుర్ముహుః. సమస్తమైన మునులు, గొప్ప తేజస్సు కల రాజులు నేత్రములతో త్రాగుచున్నారా అన్నట్లు మాటిమాటికి ఆ బాలులను చూచుచుండిరి. ఊచుః పరస్పరం చేదం సర్వ ఏవ సమాహితాః ఉభౌ రామస్య సదృశౌ బింబాద్బింబమివోద్ధృతం. సావధాన చిత్తులైన వారందరూ ఒకరితో ఒకరు ఇట్లు అనుకొనుచుండిరి, ఈ బాలులిద్దరూ బింబము నుండి వెలికితీసిన బింబము వలె రాముని పోలికతో ఉన్నారు. జటిలౌ యది నస్యాతాం నవల్కలధరౌ యది విశేషం నాధిగచ్ఛామో గాయతో రాఘవస్య చ. ఈ బాలులిద్దరూ జటలు నారబట్టలు ధరించకపోయినచో గానము చేయుచున్న ఈ బాలులకు రామునకు భేదమేమీ కనబడదు. ఏవం ప్రభాషమాణేషు పౌరజానపదేషు చ ప్రవృత్తమాదితః పూర్వసర్గం నారద దర్శితం. పౌరులు జానపదులు ఇట్లు మాట్లాడుకొనుచుండగా నారదుడు రామకథను వాల్మీకి చెప్పిన మొదటి సర్గ పూర్తి అయినది. తతః ప్రభృతిః సర్గాంశ్చ యావద్వింశత్యగాయతాం తతోపరాహ్న సమయే రాఘవః సమభాషత శ్రుత్వా వింశతి సర్గాంస్తాన్ భ్రాతరం భ్రాతృవత్సలః. పిమ్మట రెండవ సర్గ మొదలు ఇరవై సర్గలు గానము చేసిరి. పిమ్మట ఆ ఇరవై సర్గలు విని సోదరులయందు ప్రేమగల రాముడు అపరాహ్న సమయమునందు సోదరునితో ఇట్లు అనెను. అష్టాదశ సహస్రాణి సువర్ణస్య మహాత్మనోః ప్రయచ్ఛ శీఘ్రం కాకుత్స్థ యదన్యదభికాంక్షితం దదౌ సశీఘ్రం కాకుత్స్థో బాలయోర్వై పృథక్ పృథక్. ఓ లక్ష్మణ, ఈ మహాత్ములిద్దరికీ శీఘ్రముగా పదునెనిమిది వేల బంగారు నాణెములు, వీరికి ఇంకను ఏమైనా కావలసినచో దానిని ఇమ్ము. లక్ష్మణుడు వెంటనే ఆ బాలులకు వేరువేరుగా ఇచ్చెను. దీయమానం సువర్ణం తు నాగృహ్ణీతాం కుశీలవౌ ఊచతుశ్చ మహాత్మానౌ కిమనేనేతి విస్మితౌ. ఆ గాయకులు లక్ష్మణుడిచ్చుచున్న ఆ బంగారు నాణెములను తీసుకొనలేదు. ఆ మహాత్ములు ఈ బంగారము ఎందుకు అని ఆశ్చర్యపడుచు ఇట్లు పలికిరి. వన్యేన ఫలమూలేన నిరతౌ వనవాసినౌ సువర్ణేన హిరణ్యేన కిం కరిష్యామహే వనే. వనములో లభించు ఫలమూలములతో జీవించు వనవాసులమైన మేము వనములో వెండితోనూ బంగారముతోనూ ఏమి చేసుకునెదము? తథా తయోః ప్రబ్రువతోః కౌతూహల సమన్వితాః శ్రోతారశ్చైవ రామశ్చ సర్వ ఏవ తు విస్మితాః. వారిద్దరూ ఆ విధముగా పలుకుచుండగా శ్రోత్రలు రాముడు అందరూ కూడా వేడుకతో కూడిన వారై ఆశ్చర్యపడిరి. తస్య చైవాగమం రామః కావ్యస్య శ్రోతుముత్సుకః పప్రచ్ఛతౌ మహాతేజసావుభౌ మునిదారకౌ. గొప్ప తేజస్సు కల రాముడు ఆ కావ్యము ఎట్లు వచ్చినదో తెలిసికొనవలెను అను కోరికతో ఆ ముని కుమారులనిద్దరినీ ప్రశ్నించెను. కిం ప్రమాణమిదం కావ్యం కా ప్రతిష్ఠా మహాత్మనః కర్తా కావ్యస్య మహతః క్వచాసౌ ముని పుంగవః. ఈ కావ్యము ప్రమాణమెంత? మహాత్ముడైన రచయిత దేశమేది? ఈ గొప్ప కావ్యమును రచించిన మునిశ్రేష్ఠుడు ఎక్కడ ఉన్నాడు?
పృచ్ఛంతం రాఘవం వాక్యమూచతుర్మునిదారకౌ వాల్మీకిర్భగవాన్ కర్తా సంప్రాప్తౌ యజ్ఞ సంవిధం. ఇట్లు ప్రశ్నించుచున్న రామునితో ఆ మునికుమారులు ఇట్లు పలికిరి. ఈ కావ్యమును రచించిన భగవంతుడైన వాల్మీకి యజ్ఞ సమీపమునకు వచ్చి ఉన్నాడు. ఏనేదం చరితం తుభ్యమశేషం సంప్రదర్శితం సన్నిబద్ధం హి శ్లోకానాం చతుర్వింశత్ సహస్రకం. నీ చరిత్రమును పూర్తిగా వర్ణించిన ఈ కావ్యము ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రచింపబడినది. ఉపాఖ్యానశతం చైవ భార్గవేణ తపస్వినా ఆది ప్రభృతి వై రాజన్ పంచసర్గశతాని చ కాండాని షట్కృతానీహ స్తోత్తరాణి మహాత్మనా. ఓ రాజా, మహాత్ముడైన తపశ్శాలి అయిన వాల్మీకి మహాముని నూరు ఉపాఖ్యానములను, మొదటి సర్గ మొదలు ఐదు వందల సర్గలను, ఉత్తరకాండతో కూడిన ఆరు కాండలను ఈ కావ్యములో రచించెను. కృతాని గురుణాస్మాకం ఋషిణా చరితం తవ ప్రతిష్ఠా జీవితం యావత్ తావత్ సర్వస్య వర్తతే. మా ఋషి నీ చరిత్రకు సంబంధించిన ఈ కాండాదులను రచించెను. కావ్య నాయకుని జీవితము ఎంతవరకు ఉండునో అంతవరకు ఉన్న కథ దీనిలో నిక్షిప్తమై ఉన్నది. యది బుద్ధి కృతా రాజన్ శ్రవణాయ మహారథ కర్మాంతరే క్షణీభూతస్తచ్ఛృణుష్వ సహానుజః. మహారథుడవైన రాజా, నీకు వినవలెను అను బుద్ధి ఉన్నచో యజ్ఞ మధ్యమునందు తీరిక చేసుకొని తమ్ములతో కలిసి వినుము. బాఢమిత్యబ్రవీద్రామస్తౌ చానుజ్ఞాప్య రాఘవం ప్రహృష్టౌ జగ్మతు స్థానం యత్రాస్తే ముని పుంగవః. రాముడు తప్పక అట్లే చేసెదను అనెను. ఆ బాలులిద్దరూ రాముని అనుమతి పొంది వాల్మీకి మహర్షి ఉన్న స్థానమునకు వెళ్ళిరి. రామోపి మునిభిః సార్ధం పార్థివైశ్చ మహాత్మభిః శ్రుత్వా తద్గీత మాధుర్యం కర్మశాలాముపాగమత్. రాముడు కూడా మునులతోనూ మహాత్ములైన రాజులతోనూ కలిసి ఆ గీత మాధుర్యమును ఆస్వాదించి యజ్ఞశాలకు వెళ్ళెను. శుశ్రావ తత్తాలలయోపపన్నం సర్గాన్వితం సుస్వర శబ్దయుక్తం తంత్రీలయవ్యంజన యోగయుక్తం కుశీలవాభ్యాం పరిగీయమానం. ఆ గాయకులైన బాలులు గానము చేసిన కావ్యము తాళలయలకు సరిపడునట్లు ఉండెను. సర్గలలో విభక్తమైన ఆ కావ్యములోని శబ్దములు స్వరములకు అనుకూలముగా ఉండెను. వీణా తంత్రుల లయకు అనుగుణమై మధురమైన వ్యంజనములతో అనగా హల్లులతో కూడియున్న ఆ కావ్యమును రాముడు వినెను. వివరణ: ఈ శ్లోకము చాలా ప్రతులలో లేదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే చతుర్నవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.